హాయ్ అండి అందరికీ. బోటీతో బిర్యానీ దీ నేను ఈరోజు బోటీతో బిర్యానీ ప్రిపేర్ చేశాను. దీనికి నేను హాఫ్ కేజీ బోటీ తీసుకున్నాను. హాఫ్ కేజీ బోటీని హాట్ వాటర్తోని శుభ్రంగా కడుక్కోండి. నేను దాదాపు మేము త్రీ టైమ్స్ కడిగాము దీన్ని. మీరు కూడా ఇలాగే అంటే దాంట్లో ఉన్న వాసన అంతా వెళ్ళిపోయే వరకు కడిగి తర్వాత కుక్కర్లో ఇలా సాల్ట్ పసుపు వేసి వన్ గ్లాస్ వాటర్ పోసుకొని టెన్ లెవెన్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. అంటే బోటి మెత్తగా ఉడకాలి కాబట్టి ఉడికించుకోండి. తర్వాత బిర్యానీకి సరిపడా ఇలా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోండి. నేను హాఫ్ కేజీ మటన్ బోటి తీసుకున్నాను కాబట్టి హాఫ్ కేజీ రైస్ కడిగి పక్కన పెట్టుకున్నాను. హాఫ్ కేజీ బోటికి హాఫ్ కేజీ రైస్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే గ్యాస్ మీద మందపాటి గంజు పెట్టుకొని ఆయిల్ నెయ్యి వేసుకోండి. మందపాటి గంజు ఎందుకంటే బిర్యానీ మాడకుంటుంటుంది కాబట్టి కొంచెం అడుగు మందంగా ఉన్న గంజు మాత్రమే పెట్టుకోండి. ఇలా మెంతం కూర వేగాక ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేగిన తర్వాత సాల్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. తర్వాత పచ్చిమిర్చి టమాటాలు వేసుకోండి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత పసుపు, ధనియా పొడి, జీలకర్ర పొడి, మటన్ మసాలా, గరం మసాలా, నాలుగు స్పూన్ల కారం, పెరుగు ఇవి వేసుకొని మంచిగా పెరుగుది కొంచెం స్మెల్ పోయే వరకు వేయించుకోండి. దాదాపు ఒక టూ త్రీ మినిట్స్ ఇలా వేగాల. వేగితేనే అది బాగా వస్తుంది, గ్రేవీ కూడా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా అన్నీ మనం మళ్ళీ మటన్ అది బోటి ఉడికిందో లేదో ఒకసారి తీసి చూసుకోండి. దాదాపు టెన్ విజిల్స్కి పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. నాకైతే ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత మనం దమ్ చేయాలి కాబట్టి ఈ బిర్యానీ ఎయిటీ రైస్ ఎయిటీ శాతం ఉడికించుకోవాలి. దీనికి పక్కన నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. నాలుగు గ్లాసుల వాటర్ పోసుకొని హోల్ హోల్ గరం మసాలాలు వేసుకొని పుదీనా, కొత్తిమీర, ఆయిల్, సాల్ట్ వేసి ఉడికించుకున్నా. వాటర్ని వేడి చేసుకున్నానండి. వాటర్ మంచిగా మరిగే వరకు పక్కన ఇంకో గ్యాస్ పైన పక్కన పెట్టుకోండి. తర్వాత బోటి ఇందులో వేసుకొని దీన్ని కూడా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఆయిల్లో ఉడికించుకోండి. ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే దా మసాలాలన్నీ బోటికి పట్టాలి కాబట్టి ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికించుకోండి. ఇలా ఉడికించుకొని తర్వాత మనకు అటు రైస్ హాట్ వాటర్ వేడి కాగానే ఇందులో రైస్ వేసుకొని దీన్ని ఎనభై శాతం ఉడికించుకోండి. కావాలంటే మీరు బిర్యానీ రైస్తోని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను నార్మల్ రైస్తోనే ట్రై చేశాను. దీంతో నార్మల్ రైస్తో కూడా టేస్టీగా వస్తుంది. మీరు కావాలంటే బిర్యానీ రైస్తోని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇలా రైస్ ఉడికినాక ఇందులోని వాటర్ కొన్ని పక్కన తీసేసుకొని ఇలా బోటీని కొంచెం తీసి పక్కన పెట్టుకొని ఇందులో రైస్ ఇలా రైస్ వేసేసుకొని తర్వాత మధ్యలో బోటి వేసుకోండి. మనం తీసి పక్కన పెట్టుకున్న ఈ బోటి కర్రీ ఇలా వేసేసుకోండి. తర్వాత మళ్ళీ పైనుంచి రైస్ వేసుకోండి. మీరు కావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. అలాగే మనం పక్కన పెట్టుకున్న వాటర్ ఒక గిన్నె పోసుకుంటే సర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఎందుకంటే మనం ఎనభై శాతం ఆల్రెడీ రైస్ ఉడికించినాం కాబట్టి. ఇలా పాలు పోసేసుకొని పైనుంచి దమ్ పెట్టేసుకోవడం అండి. అంతేనండి. ఇది ఇరవై నిమిషాలు ఉడికించుకోండి తక్కువ మంట మీద. బోటి బిర్యానీ వేడి వేడిది.